బోర్డు అన్ని అక్కడ కిందికి.
హలో, ఈగారా? ఈగారు, నేను ఎక్స్ఎమ్మెల్యే మాట్లాడుతున్నా, కొల్లాపూరు. నమస్తే అండి. ఈగారు, ఈ మన MJ4 Dawaspalli దగ్గర జమ్ము తీయలేదు, వాటర్ ఇంతవరకు రాలేదు. మరి జమ్ ప్యాకేజ్ 27 కెనాలే, MJ4 D8 Dawaspalli పూర్తిగా సిల్ట్ తీయలేదు, జమ్ము పెరిగిపోయింది కాలువ నిండా. మరి గతంలో మేము ఎట్లా ఎట్లా మిషన్లు పెట్టి తీపిస్తుంటిమి. మరి దాన్ని వెంటనే, అంటే రైతుకు ఇప్పుడు సీజన్ కదా, ఇప్పుడు మనం నీళ్ళు ఇవ్వకపోతే ఇంకా తర్వాత వచ్చి లాభం ఏంది చెప్పండి.
అన్న, బోర్లు ఎండిపోతున్నాయి, బోర్లు ఎండిపోతున్నాయి. కొన్ని చేనులు ఎండిపోతున్నాయి.
వెంటనే కొంత మిషన్లు పెట్టి తీపిచ్చి ఏర్పాటు చేయండి అండి. ఎంతగానో ఏం చెప్తాం మంచి.